ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క ఒకటి మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల సకల సంపదలు, సౌభాగ్యాలు, సంతోషాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. మొక్కలు మన జీవితంలో ఒక భాగం. ఈరోజు మనం ఈ అద్భుతమైన మొక్క గురించి చెప్పుకుందాం. ఈ మొక్క మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల అన్ని రకాల కష్టాలు, సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ఆ మొక్కే అశోక వృక్షం, అశోక చెట్టు. ఇందుట్లో రెండు రకాలు ఉంటాయి. ఆ రెండు రకాలు ఏంటంటే, ఒకటి మనం ఎప్పుడు ఆఫీసుల్లోనూ, గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ, స్కూల్స్లోనూ, కాలేజీల్లోనూ, ఫ్యాక్టరీస్లో చూస్తూ ఉంటాం పొడుగుండాకులు. అలాగే ఎర్రటి పువ్వులు పూసే ఆకులు ఉంటుంది. అంటే సీత అశోకవనంలో ఉన్నప్పుడు అమ్మవారు వర్ణించిన మొక్క ఒకటి ఉంటుంది. అవి కూడా మనకి నర్సరీలో దొరుకుతూ ఉంటాయి. ఇది ఎవరైనా పె ఎవరైనా పెంచవచ్చు. ఏ కులము, జాతి, మతం అనేది సంబంధం లేదు. కానీ ఈ మొక్క గురించి చాలా విషయాలు ఈరోజు తెలియజేస్తాను. చాలామంది మిత్రులు అడిగారు, మొక్కల గురించి చెప్పండి, ఏ మొక్క పెట్టుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతాం, అన్ని రకాల మొక్కల నుంచి అద్భుతమైన శక్తుల్ని మనం పొందగలం. కానీ దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని మనం పాటించినప్పుడు ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ మొక్కల నుంచి మనం ఆ శక్తిని పొందగలుగుతాం. మొక్కల్లో దయ అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణుడు మొక్కల్లో ఉంటాడు. మనకి పురాణాల్లో దేవతలు ఏ మొక్కల్లో ఉంటారో దేవతలు చెప్పారు. జంతువులు, పక్షులు అన్నిట్లో ఈ పంచభూతాలతో సంబంధించిన ప్రతి పదార్థంలోనూ ఆ శక్తి ఉంటుంది. మనం మొక్కలు లేనిదే మనం లేం. మొక్కల నుంచి ఆక్సిజన్ వస్తుంది. ప్రతి పూజలోనూ, క్రతువులోనూ, హోమంలోనూ, యజ్ఞంలోనూ, ప్రతి దాంట్లో కూడా మనం మొక్కల్ని వినియోగిస్తాం. మనం మొక్క లేనిదే ఏదీ లేదు అనేది పరిపూర్ణంగా నమ్మవచ్చు. ఈ అశోక మొక్క గురించి అంటే ఈ చెట్టు వైదిక పూజల్లోనూ, తంత్ర ప్రయోగాల్లోనూ ఈ మొక్కని చాలా విరివిరిగా ఉపయోగిస్తారు. చాలామంది తెలియదు. మనం ఏదో ఫ్యాన్సీగా ఉంటుందని క్రోటన్స్గా పెట్టుకునే వాళ్ళు అనుకుంటాం. కానీ దాంట్లో వాస్తు, తంత్రజ్యోతిష్యం, అలాగే వైదిక పూజల్లో కూడా, అంటే మన నిత్య పూజల్లో కూడా అద్భుతమైన స్థానం ఈ మొక్కకుంది. సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడడానికి, అలాగే సకల సంపదలు వృద్ధి చెందడానికి ఈ మొక్క రామబాణంలా పనిచేస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు, అది నిజం. ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇలాంటివి స్కిప్ చేస్తే అర్థం కావు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు ఛానల్ చూసిన తర్వాత, అంటే వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోరు. రోజు సెవెంటీ పర్సెంట్ పీపుల్ సబ్స్క్రైబ్ చేయని వారే చూస్తూ ఉంటారు, మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటారు. ఎలా అంటే, గురువుగారు మాకు ఆ వీడియో రాలేదు, గురువుగారు మాకు ఈ వీడియో రాలేదని. మీరు వీడియో చూసినప్పుడు కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కింద, అది సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేను పాత వీడియోలను షేర్ చేస్తూ ఉంటాను, అవి కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోకపోతే మీరు నా వీడియోలు వీడియోలోకి వెళ్ళి వెతుక్కోవాలి. అదే చేసుకుంటే నేను వీడియో ఏ వీడియో చేసినా మీకు ఏది షేర్ చేసినా మీకు వస్తుంది. కాబట్టి అది గుర్తుంచుకోండి, గుర్తుంచుకొని చేయండి. అప్పుడు మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ ఉపయోగం గురించి చెప్తాను. ఈ మొక్కని మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, తోరణాలుగా పెట్టుకోవాలని, ఒక పూజా విధానంలో కూడా దేవత దగ్గర పెట్టి చేసుకోవాలని చెప్పాను. ఈ రోజున పూర్తి వివరాలు చెప్తాను. ఈ మొక్కని ఇంటిలో, మన ఇంట్లో ఉత్తర దిక్కున కుండీలో పెట్టుకొని పెట్టుకుంటే, అంటే ఖాళీ ప్రదేశం ఉంటే కనుక మామూలుగా పెట్టుకోవచ్చు. షాపుల్లో కానీ, కాలేజీల్లో కానీ, స్కూల్స్లో కానీ, యూనివర్సిటీల్లో కానీ, ఫ్యాక్టరీస్లో కానీ ఎక్కడైనా సరే అశోక మొక్కని పెంచుతున్నారు, అశోక మొక్క ఉంది అంటే అక్కడ వారికి ఎంత పెద్ద కష్టమైనా సరే, మళ్ళీ చెప్తున్నాను, ఎంత పెద్ద కష్టమైనా సరే తొలగిపోతుంది అని అర్థం. వారు ఎన్ని సమస్యలు ఉన్నా సమస్యల నుంచి బయటపడతారు. చూడండి, మీరు గమనించండి. అలాగే వారికి ఆదాయ వృద్ధి అనేది, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆదాయ వృద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది. నష్టాల్లో ఉన్న సంస్థలు కూడా ఇబ్బందులు లేకుండా కొన్ని సంవత్సరాల పాటు నడిచిపోతూ ఉంటాయి. చిత్రంగా అనిపించవచ్చు, అక్కడ మొక్కలు ఉంటే చూడండి. అలాగే ఇది ఉత్తరం వైపు పెట్టుకోవడం వల్ల, అంటే ఇంటి దగ్గర అనుకోండి, అపార్ట్మెంట్లో ఉన్నాము, మాకు ఇంటి కింద ఖాళీ లేదు, పైనైనా పెట్టుకోండి, ఉత్తర దిక్కున కుండీలో పెట్టుకుని పెట్టుకోండి. ఈ మొక్కనైనా పెట్టుకోవచ్చు, లేదా ఎర్రటి పువ్వులు పూసే అశోక మొక్కనైనా పెట్టుకోవచ్చు. మీకు పెట్టుకోవడం వల్ల అనుకోని సంఘటనలు, అకారణంగా వచ్చే సమస్యలు అలాంటివి రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా బయటపడతారు ఉత్తర దిక్కున పెట్టుకోవడం వల్ల. అలాగే రెండో పాయింట్ చెప్తాను, మీకు ధన సంపద పెరగాలి, అలాగే అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలి. మీరు సోమవారం రోజున ఈ ఆకులు తొమ్మిది ఆకులు తీసుకోండి. ఆకులు డ్యామేజ్ అవ్వకూడదు, ఇలాంటి ఆకులు పూర్తిగా ఉండాలి. డ్యామేజ్ అని చూపిస్తాను. చిరిగిపోయిన ఆకులు ఇలాంటివి తీసుకోవద్దు. ఇలాంటి తొమ్మిది ఆకులు తీసుకోండి. తొమ్మిది ఆకులు తీసుకొని చక్కగా నీటితో శుభ్రం చేయండి. తర్వాత వీటిని పాలల్లో వేయండి, అంటే పాలల్లో మళ్ళీ శుభ్రం చేయండి. తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ నీటిలో శుభ్రం చేయండి. ఈ తొమ్మిది ఆకులు ఒకదాని మీద ఒకటి చూపిస్తాను. ఇలా ఒక్కదాని మీద ఒకటి తొమ్మిది ఆకులు పెట్టి క్లీన్ చేసిన తర్వాత ఇలాంటి దారం దొరుకుతుంది, రక్షాదారం. దీంతో ఈ తొమ్మిది ఆకుల్ని కట్టండి. ఇది రక్షాసూత్రం అంటారు. ఇలా కట్టండి. మనతో పండితులు చేపిస్తూ ఉంటారు ఒక్కొక్కసారి, మనకు మనం చాలామంది తెలియదు ఇవి ఎందుకు చేస్తారు పండితులు అంటే, ధనానికి నిలబడడానికి. ఇలాంటివి చేస్తున్నప్పుడు మనకేదో ఏదో పూజ అనుకుంటాం, దాని గురించి తెలియదు మనకు. పండితులు చేసిన దాని మీద, పండితుల మీద గౌరవం ఉన్నప్పుడు, పూజ చేసిన పండితుల మీద గౌరవం ఉన్నప్పుడు మాత్రమే ఆ పూజ ఫలిస్తుందని శాస్త్రం చెప్తుంది. డబ్బులు ఇచ్చాం కదా, చేస్తారు కదా, అయిపోయింది కదా అనుకోమాకండి. ఎవరైతే పూజ చేస్తారో ఆ పండితుణ్ణి దైవాంశ సంభూతుడిగా గౌరవించాలి. అంటే ఎవరినైనా గౌరవించాలి. అప్పుడు అతను ఏ మంత్రం చదివినా అది మనకి ఆపాదింపబడుతుంది. మనం డబ్బులు ఇచ్చావో లేదో మాట్లాడుకుందాం, ఫోన్ చూసుకున్నామంటే కుదరదు. పూజల్లో ఎప్పుడూ కూడా ఫోన్లు వాడమాకండి. అలాగే ఇలాంటి క్రతువులు చేస్తున్నప్పుడు కూడా ఎప్పుడు ఫోన్లు వాడమాకండి. మీరు అలాగే గౌరవించండి. మీకు ఎవరైతే పూజ చేస్తున్నారో వారిని గౌరవించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలా గౌరవం లేకపోతే ఫలితం రాదు, అది గుర్తుంచుకోండి. ఇది సోమవారం నాడు ఈ ఉపాయం చేయాలి. ధన సంపద పెరగడానికి, అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి సోమవారం రోజున తొమ్మిది ఆకులు తెచ్చుకోండి. ముందు వీటిని క్లీన్ చేసుకోండి. తర్వాత వాటిని పాలల్లో మామూలుగా కొంచెం పాలు తీసుకోండి, ఆకులు దాంట్లో పెట్టి శుభ్రం చేయండి. తర్వాత మళ్ళీ ఈ ఆకుల్ని నీళ్ళలో శుభ్రం చేయండి. తర్వాత ఒకదాని మీద ఒక ఆకు పెట్టండి. పెట్టి చక్కగా ఈ ఇలా రక్షాబంధం దారం దొరుకుతుంది, దీన్ని రక్షాసూత్రం అంటారు. చక్కగా కట్టండి. మీరు అమ్మవారి పట్టం ముందు, అంటే లక్ష్మీదేవి పట్టం ముందు కానీ అమ్మవారి పట్టం ముందు పెట్టండి. దేవుడి ముందు పెట్టి, ఏ దేవుడైనా పర్వాలేదు, పెట్టి కుంకుమ అక్షంతలు వేయండి. తర్వాత ధూపం దీపం చూపించండి. తర్వాత అమ్మవారి మంత్రాన్ని, లక్ష్మీ మంత్రాన్ని మీరు చదువుకోవచ్చు, లేదా శ్రీ సూక్తం కూడా చదవచ్చు, కనకధార సూత్రాన్ని కూడా చదవచ్చు. అంటే కనకధార స్తోత్రం చదివినప్పుడు లేదా అమ్మవారి మంత్రాన్ని మీకు ఏది రాదు అనుకున్నప్పుడు ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని కూడా మీరు మనసులో చదువుకోవచ్చు. ఇలా చేసి అలా అమ్మవారి ముందు పెట్టి మీరు నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. ముందు చెప్పాను, ఈ ఉపాయం ధన సంపద పెరగడానికి, అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి. మీరు ఈ దోషాల నుంచి బయటపడతారు. అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో అది ధనం వస్తుంది, అప్పుగా ఇచ్చిన డబ్బులు కూడా తిరిగి వస్తాయి. అలాగే రెండవ రోజున ఈ ఆకులు ఏదైనా చెట్టు మొదల్లో ఈ సో ఇలాగే దారంతో పాటే చెట్టు మొదల్లో పెట్టేయండి. డస్ట్బిన్లో కానీ లేకపోతే కాలువలో కానీ ఇలా పడేయమాకండి. ఏదైనా చెట్టు మొదల్లో ఇలా పెట్టేయండి రెండవ రోజు. తర్వాత ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలని చెప్పాను? సోమవారం. ప్రతి సోమవారం ఈ ఉపాయం చేయండి. ప్రతి సోమవారం ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయకూడదంటే నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. ఏదైనా మైలు ఉన్నప్పుడు, అంటే మీ కుటుంబంలో ఎవరైనా మరణించారు, పెద్ద కర్మ అవ్వలేదు, మీరు ఇంట్లో పూజ చేసుకునే అవకాశం లేదు, అప్పుడు చేయమాకండి. అలాగే ఆరు నెలలు లోపు గర్భిణీ స్త్రీలు చేయవచ్చు, ఆరు నెలలు దాటితే మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. ఈ మొక్క ఈ ఈ చెట్టు మొక్కలు ఆకులతోనే మీకు వివాహంలో ఆటంకాలు వస్తున్నాయి, వివాహం త్వరగా అవడం లేదు, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో ఈ ఆకుల్ని మూడు లేదా నాలుగు ఆకులు వేసుకొని మీరు స్నానం చేయవచ్చు. లేదు మీకు ఆకులు ఇబ్బంది అనుకున్నప్పుడు, అంటే ఆకులు వేసుకుని చేయాలని ఇబ్బంది అనుకున్నప్పుడు ఈ చెట్టు వేరు దొరుకుతుంది. ఆ చిన్న వేరు మొక్కనైనా ముందు తెచ్చుకోండి, ఒక పెద్ద వేరు తెచ్చుకోండి, ఒక ఇంత పెద్ద తెచ్చుకోండి, దాంట్లో చిన్న మొక్కను నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. మీకు వివాహం సంబంధించిన ఆటంకాలు ఏదైనా ఏర్పడుతున్నప్పుడు అవి తొలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు వివాహం త్వరగా అవుతుంది. ఈ విధంగా మీరు వరుసగా అంటే కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. మీకు నెల ఆడపిల్లలు అనుకోండి, నెలసరి వచ్చిన తర్వాత అంటే ఐదు రోజులు ఆరో రోజు నుంచి మొదలుపెట్టి కంటిన్యూ చేసుకోవాలి. మగపిల్లలైతే కంటిన్యూ చేసుకోవచ్చు, కానీ కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేయాల్సిందే. మీరు ఇది గుర్తుంచుకోండి, ఏదైనా సరే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఇలాంటి వాటి మీద నమ్మకం లేనప్పుడు ప్రయత్నం చేయవద్దు. అలాగే ఇవి మీకు ఇబ్బందికరంగా అనిపిస్తున్నప్పుడు వదిలేయండి. కానీ సగం చేసి నాకు ఫలితం రాలేదు అని చెప్పమాకండి. కొన్ని విషయాలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటివి చేస్తున్నప్పుడు ఎవరికి చెప్పవద్దు. ఇది వీడియో షేర్ చేయవచ్చు. కొంతమంది అడుగుతూ ఉంటారు, నువ్వు చేసావా, అయ్యిందా, వచ్చిందా అని అడుగుతూ ఉంటారు. మీరు గుర్తుంచుకోండి, ప్రతి వారికి ఒక ఐడి నెంబర్ ఉంటుంది మనకి ఫోన్ లాగానే. మన జాతకంలో పూర్వకర్మల యొక్క ప్రభావం మన మీద ఉన్నప్పుడు మనం వాటిని ఈ చేతులతో మనం వాటిని పక్కన పెట్టుకోవాలి. భగవంతుడి పట్ల ప్రతి వాళ్ళు కూడా వారి వారి యొక్క మానసిక స్థితి మీద పూజా విధానం ఆధారపడి ఉంటుంది. ద్వేషంతోనూ పగతోనూ అసూయతోనూ లేకపోతే ఇబ్బంది పెడదామని ఏది చేసినా వారికి ఎలాంటి పూజ ఫలితాన్ని ఇవ్వదు. ఇలాంటి ప్రాకృతికమైన శక్తులతో చేసే ఏ పని కూడా వారికి కలిసి రాదు. అలాగే ఇప్పుడు మనకు అనుమానం వస్తుంది, ఈ మొక్కను ఎప్పుడు పెట్టుకోవాలి అని అనుమానం కూడా వస్తుంది. మీరు నర్సరీల్లోనూ అలాగే మీ దగ్గరలో ఉండే ప్రదేశాల్లో వానాకాలం అయితే చెట్లు గింజలు అంటే బాగా రాలిపడుతుంటాయి. ఇప్పుడు మొలకలు వచ్చి ఉంటాయి కింద, మొలకలు తెచ్చి కూడా మీరు కుండీలో పెట్టుకోండి. మీకు అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. ఎర్రటి పూలు పూసే అశోకం అంటే అశోక చెట్టు ఉంటుంది.
ఆ మొక్క అయితే గుమ్మటంలా పెరుగుతుంది, ఇదేమో స్ట్రేట్గా పెరుగుతుంది. ఆ మొక్కనైతే మీరు కుండీలో కానీ కిందన పెట్టుకోవచ్చు, అది ఉత్తరం దిక్కున పెట్టుకోండి. ఈ మొక్కని మీరు ఆఫీసుల్లో కానీ, అంటే మామూలుగా మీరు బయట అవకాశం ఉన్నప్పుడు వర్క్షాపులు వాటిలో కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఇది పెంచండి చాలు. ఇది సోమవారం పెట్టండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే సోమవారం ఉపాయం చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆకులతో ఇంటికి తోరణం కట్టుకోండి గుమ్మానికి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇది జీవితంలో ప్రతిరోజు కూడా మనం వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, చూస్తున్నప్పుడు నమస్కారం చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.